జై గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇదొక ర్యాండమ్ Vlog అండి. అంటే ఏదో స్పెషల్గా ఒకే టాపిక్ మీద మాట్లాడాలి అని కాకుండా, సో రీసెంట్గా నేను చేసుకున్న పూజలు, కొన్ని అంశాల కలయికగా ఈ వీడియో అందించబోతున్నాను అనమాట. సో ఇందులో నా ఎక్స్పీరియన్స్ కావచ్చు, నేను కొత్తగా ప్రారంభించి పొందుతున్నటువంటి ఒక తృప్తికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా వరకు ఉపయోగపడుతుందండి ఈ వీడియో. మెయిన్గా ఈ వీడియోలో ఏంటంటే కొన్ని విషయాల గురించి మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అనమాట. అంతకన్నా ముందు ఇదేంటి రథసప్తమి పూజ ఎప్పుడు చూపిస్తోంది అని అనుకోకండి. రథసప్తమి నాడు నేను క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాను కదా, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. సో నెక్స్ట్ వచ్చినటువంటి సండే నాడు నేను సప్తమి కింద అంటే స్వామివారి ఆరాధన అయితే చేసుకున్నాను అనమాట. రథసప్తమి నాడు ఏవైతే విధానాలు పాటిస్తామో అలా మీలో ఎవరైనా కూడా రథసప్తమి చేసుకోలేకపోయి ఉంటే ఇప్పటికైనా కూడా ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం కూడా సూర్యనారాయణ స్వామి వారికి సంబంధించిందేనండి. ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ప్రజెంట్ లైఫ్ స్టైల్ వల్ల మేము నిత్య ఆరాధన కావచ్చు, సూర్య నమస్కారాలు లాంటివి కావచ్చు, ఏవి కూడా చేసేంత అవకాశం మా జీవితంలో లేకపోయింది, అంతా కాలంతో పరుగులు అనుకునేవాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి ఈ మాఘమాసంలో ఒక్క రోజైనా స్వామివారిని పట్టించుకోవడం అంటే ప్రత్యక్ష భగవానుడైనటువంటి స్వామివారికి పాలు పొంగించి ఒక రథాన్ని చేసి షోడశ ఉపచారాలతో కావచ్చు, లేదా స్వామివారికి సంబంధించినటువంటి 12 నామాలతో మిద్దె మీద కూర్చొని, అంటే ఆ కిరణాలు పడుతున్నప్పుడు అక్కడ కూర్చొని ఆరాధన చేసుకోవడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఫలితం అంటే స్వామి ఆ నిండైనటువంటి కిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన కుటుంబానికి మేలు చేకూర్చాలి అని, ఆరోగ్యం పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకూడదు అని కోరుకోవడం అనమాట. ఒకవేళ చెయ్యగలిగితే మాఘమాసం అంతా ప్రతిరోజు ఉదయాన్నే లేలేత కిరణాలు వచ్చినప్పుడు అర్ఘ్యం సమర్పిస్తే చాలా పవర్ఫుల్ అనమాట. అలా లేదు అనుకుంటే ఎవరైనా రథసప్తమి చెయ్యలేకపోయాం అని నాలాగా భావించే వాళ్ళు ఒక్క ఆదివారం అన్నా చేసుకోండి. ఇక్కడైతే ఒక చిన్న మాట మీతో పంచుకుంటానండి. ఒకవేళ తప్పుగా మాట్లాడుతున్నాను అనిపించినా, మీ మనోభావాలు దెబ్బతిన్నా దయచేసి క్షమించండి. కానీ మన ధార్మికతలో ఉన్నటువంటి సత్యాన్నైతే పంచుకోవాలండి. కనీసం మాఘమాసం అన్న ఆదివారం పూట నాన్ వెజ్ లాంటివి తినకుండా ఉండటం చాలా మంచిదండి. అసలు ఆదివారం నాన్ వెజ్ లాంటివి తినటం అనేది మన సంప్రదాయమే కాదు. ఇతరులకు సంబంధించినటువంటి విషయాన్ని అందిపుచ్చుకొని మనం కొనసాగిస్తున్నాం. ఆదివారం అంటే ఒక హాలిడే లాగా, తెలియనటువంటి ఒక ఎంజాయ్మెంట్ లాగా భావిస్తున్నాం. కానీ ప్రత్యక్షంగా మనకి కనిపిస్తున్నటువంటి స్వామివారికి సంబంధించిన ఆరాధన ద్వారా ఈరోజు ఏదో ఒక డిసీజ్తో, ఏదో ఒక దీర్ఘకాలిక వ్యాధితో బాధపడనటువంటి కుటుంబం అంటూ లేదు. అవన్నీ ఇంకా తగ్గిపోవాలి. నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఈ దీర్ఘకాలికంగా ఉండే రోగాలు ఏవైతే ఉంటాయో అవి ఒక హెరిడిటరీ లాగా కంటిన్యూ అవుతాయి. అలాంటివి అవ్వకూడదు అంటే కనీసం ఆదివారపు నియమాలైనా పాటించాలి అని చెప్పి శాస్త్రం చెప్తోందనమాట. పోనీ జీవితాంతం పాటించలేము, అలవాటైపోయాయి ఈ శరీరానికి, ఏం చేస్తాం, దానిలోంచి బయటకు రాలేమనుకుంటే మాఘమాసమైనా సూర్యభగవానుని కోసం చెప్పబడ్డటువంటి మాసం. ఈ మాసంలో అయినా ఆదివారం నాడు నియమాలు పాటిస్తే మన కుటుంబానికి, మన క్షేమానికేనండి పెద్దవాళ్ళు పెట్టింది ఇదంతా. మనం ఎప్పుడైతే చెప్తామో ఇంట్లో వాళ్ళు నేర్చుకుంటారు, పిల్లలకి తెలియజేస్తారు, పిల్లలు నెక్స్ట్ జనరేషన్ కొనసాగిస్తేనే కదా మన పద్ధతులు పెడతాయి. సో ఎందుకో షేర్ చేసుకోవాలని అనిపించింది. అలా నేనైతే రథసప్తమి పూజ కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్క చెరుకు ముక్క మాత్రమే ఎందుకో లాస్ట్ మూమెంట్లో దొరకలేదండి, బాగా ప్రయత్నించాను. బట్ ఇలా పరమన్నం కావచ్చు, అర్ఘ్యానికే కావచ్చు, చిక్కుడాకుల మీద నైవేద్యం, ఇలా ఏడేసి చొప్పున నైవేద్యానికి సిద్ధం చేసి పెట్టుకున్న ఇంట్లో నైవేద్యం పెట్టేశాను. సో ఫస్ట్ అయితే మాత్రం బాబు కోసం అని చెప్పి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీ మంత్ ఏదో ఒక ప్రోడక్ట్ అయితే ఇండస్ వ్యాలీకి సంబంధించి తీసుకుంటున్నాను అని మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఫ్లాట్ 40% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మన వీడియోలో చూసి నేను కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా వెళ్ళి నా కూపన్ కోడ్ సంతు అని యూస్ చేసి ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి ఫ్లాట్ 12%, పైగా ఆల్రెడీ ఇండస్ వ్యాలీ అనేది కొన్ని ప్రోడక్ట్స్ మీద అప్ టు 40% వరకు డిస్కౌంట్స్ పెడుతోందనమాట. ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కూడా నడుస్తోంది కదా, మళ్ళీ ఉగాది కూడా రాబోతోంది కదా, వీటన్నింటి నేపథ్యంలో ఒక 3 మంత్స్ వరకు అయితే ఆఫర్స్ అలాగే నడుస్తున్నాయి. ఎంతోమంది కొనుక్కొని నాకు పర్సనల్గా కూడా రివ్యూస్ పెడుతూ ఉంటారు, చాలా బాగుందండి క్వాలిటీ, మీరు చెప్పిన తర్వాతే కొనుక్కున్నాం, మీ కూపన్ వాడిన తర్వాత 12% డిస్కౌంట్ వచ్చిందని కూడా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you so much అండి నన్ను నమ్మి. అసలు ఇండస్ వ్యాలీకి ఒక్కసారి మనం కొనుక్కున్నామంటే చాలండి, ఏదన్నా వంట పాత్ర నచ్చి, ఇందులో మీకు తెలుసు కదా స్టెయిన్లెస్ స్టీల్ ఉంటాయి, క్యాస్ట్ ఐరన్కి సంబంధించి టోటల్ మన కిచెన్ కుక్వేర్ అంతా ఉంటుందండి. స్టీల్ తీసుకుంటే 3 లేయర్స్ వరకు ఉంటుందన్నమాట, ఇండక్షన్ బేస్తో ఉంటుంది. అసలు ఈజీ క్లీనింగ్, గిన్నెలు తోమేయడం అయితే ఎంత ఈజీగా ఉంటుందో. ఇంకా క్యాస్ట్ ఐరన్ అయితే ఇప్పుడు మీరు చూసారు కదా, గ్రిల్ ప్యాన్ తీసుకున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు శాండ్విచ్లు చేసుకోవచ్చు. మా బాబు బర్త్డేకి ఈ బార్బిక్యూకి వెళ్ళినప్పుడు పన్నీరు, ఈ పైనాపిల్, అలాగే ఏమంటారు క్యాప్సికమ్, ఇవన్నీ కూడా ఒక గ్రిల్లో పెట్టించారండి. ఆ టేస్ట్ నాకు ఎంత ఇష్టం. ఇది మనం ఇంట్లో చేసుకున్న ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు కదా, అస్తమాను అక్కడికి వెళ్ళి తినలేం కదా. సో అందుకని చెప్పేసి ఈసారి గ్రిల్డ్ ప్యాన్ అనేది ఒకటి తెప్పించి పెట్టుకున్నా, ఎప్పటికన్నా యూజ్ అవుతుంది కదండి. సో ఈసారి గ్రిల్డ్ ప్యాన్ ఇంకొకటి కూడా తెప్పించుకున్నాను, అది మీకు నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తానులేండి. సో గత కొన్ని మంత్స్గా అయితే లాస్ట్ ఒక 6 మంత్స్గా అనుకుంటాను, ఎవ్రీ మంత్ కూడా నాకు అవసరమైన వస్తువులన్నీ చేర్చి పెట్టుకొని ఇంట్లో ఉండే అల్యూమినియం, నాన్ స్టిక్ మొత్తం తీసేసానండి. అల్యూమినియం గిన్నెలున్న కుక్క పిల్లలకి అన్నం పెట్టడానికి అది కూడా కూల్గా ఉంటాయి కదా, సో పాలతో కలిపినప్పుడు, పెరుగుతో కలిపినప్పుడు అలాంటి వాటికి వాడుతున్నాను. అది కూడా 1-2 ఉన్నాయి ఆ గిన్నెలతో నాకు సెంటిమెంట్ అని చెప్పేసి ఇలా నేనైతే ఒక్కొక్కటి చేర్చి పెట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అది కూడా మీరు మీ అమ్మాయికి ఇచ్చి పంపించాలి అనుకున్నా, లేదా గృహప్రవేశాలు కాబట్టి కొత్త కిచెన్ వేర్ కొనుక్కోవాలనుకున్నా ఇండస్ వ్యాలీలో ప్రిఫర్ చేయండి. బెస్ట్ క్వాలిటీ. ఒకసారి అలవాటు పడ్డామంటే మనం ఇంకా బయట షాప్స్లో కూడా కొనలేమన్నమాట. ఎందుకంటే మనం బయట షాప్స్కి వెళ్ళినా వాళ్ళు అవే డిస్కౌంట్స్ ఇస్తారు, మనం ఇక్కడ తీసుకున్న ట్రెండీ కలెక్షన్ అలాగే ఉంటుందన్నమాట. చాలా కొత్త న్యూ అరైవల్స్ మీద కూడా ఆఫర్స్ పెట్టేశారు. కింద డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇంక ఇక్కడి నుంచి కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడతాను. సో నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీరు అందరూ చూస్తూ ఉండండి. ఆ విజువల్స్ చూస్తూ నేను ఏం చేస్తున్నాను అవన్నీ కూడా గమనిస్తూ ఉండండి. నేను ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే దాని ముందర ఏదో ఒక ఇన్సిడెంట్ నా లైఫ్లో జరిగి ఉంటుందండి. అప్పుడు ఒక కొత్త పని ప్రారంభించడానికి అది ప్రేరేపిస్తూ ఉంటుందన్నమాట. రీసెంట్గా మీకు తెలుసు కదా, నేను హిందూ ధర్మంలో వర్క్ చేస్తూ ఉంటాను. ఎంతోమంది గురువులు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. రీసెంట్గా ఒక చాలా పెద్ద గురువు గారిని నేను కలవడం జరిగింది. వయస్సులో చాలా చిన్నవారు, అక్క అని కూడా పిలిచారనమాట. కానీ తనలో ఉండేటువంటి విద్య సాక్షాత్ దత్త స్వరూపం అనమాట. దత్తాత్రేయులు వారే నాకు ఆ రోజు ఒక రకమైనటువంటి సజెషన్ ఇచ్చారా అని అనిపించింది. ఇది ఎప్పుడు తెలుసా, ఎగ్జాక్ట్గా నేను లక్ష బిల్వార్చన చేస్తున్నాను అని మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. లక్ష బిల్వార్చన కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నేను ఇలాగే నా ప్రోగ్రామ్స్ అవి చేసుకునేటప్పుడు ఆ గెస్ట్ మా ఆఫీస్కి రావడం జరిగింది. వారిలో ఉన్నటువంటి విద్య గురించి 18 పురాణాల్ని అవపోసన పట్టేశారు. మన కంచి కామకోటి పీఠంలోనే వేదాధ్యయనం చేశారనమాట. ఇంకా చెప్పాలి అంటే అంబానీ పెళ్ళి రీసెంట్గా జరిగిందని తెలుసు కదా. సో తన పెళ్లిలో వన్ ఆఫ్ the పండితుడు అనమాట. అంత పెద్ద ఆయన మా ఆఫీస్కి వచ్చారు. సో ఆ గురువుగారితో మాట్లాడినప్పుడు ఇలాగే నాకు చాలా సందేహాలు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళని చూస్తే, ఇప్పుడు ఎవరికైనా అంతే కదండి, ఒక పెద్ద ఆధ్యాత్మికవేత్తను చూసామంటే మనలో ఉన్న బాధలైనా చెప్పేసుకుంటాం, లేదంటే కష్టాలైనా వాళ్ళ ముందర పెట్టేస్తాము, లేదా తెలుసుకోవాలన్న అంశాలు వీళ్ళ ద్వారా ఏం చెప్తారా, వాళ్ళ నుంచి ఇంకా ఎంత సబ్జెక్ట్ వస్తుందా అని ఎదురు చూస్తాం. సో నేను ఒక ప్రశ్న అడిగాను. నేను ఇలా రకరకాల పూజలు చేసేస్తూ ఉంటానండి, సంకష్టార చతుర్థని, అనఘాష్టమి అని చెప్పేసి ఏ తిథి వస్తే ఆ తిథికి రిలేటెడ్గా పూజలు చేసేస్తాను, అలా చెయ్యొచ్చా అని అడిగాను. అవన్నీ చెప్పిందే చేయడానికి కదమ్మా అని వారు వారి రీతిలో సమాధానం చెప్పారనమాట. ఇంకొక ప్రశ్న ఏమడిగానంటే, ఇన్ని చేస్తున్నాను కానీ గురువుగారు, నా మనసులో మాత్రం ఎప్పుడూ ఒక వెలితి అలాగే ఉండిపోతోంది, దాన్ని నేను అధిగమించలేకపోతున్నాను. అదేంటంటే ఎవరిని విమర్శించకుండా, లేకపోతే ఆత్మస్థుతి చేసుకోకుండా, నా ఎదురుగా ఏదైనా కనిపించకుండా, స్పందించకుండా ఉండేటువంటి మనస్తత్వం ఒక్కరోజైనా ఉంటే బావున్ను అనేది నా కోరిక అండి. ఈ కోరిక ఎప్పుడు నెరవేరుతుంది, దీన్ని ఎలా నెరవేర్చుకోగలుగుతాను అని చెప్పి అడిగాను అనమాట. నిజంగానండి, నేను ఈ మాట చాలా సందర్భాల్లో చెప్పాను. మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళమైతే మన కళ్ళ ముందు ఇంకా ఎక్కువ కనిపిస్తాయి. ఆఫీస్ ఎందుకండి, ఏదైనా ఒక సామాన్ తెచ్చుకోవాలని బయటికి వెళ్తే అది మనకి ఎదుటి వాళ్ళ ప్రవర్తన విమర్శనాత్మకంగా అనిపిస్తుంది, ఏదో ఒకటి మనసులో అయినా అనుకోవాలనిపిస్తుంది. వీటన్నిటికీ అతీతంగా ఉండాలి అని నా మనసు ఎప్పుడూ చెప్తుంది. అది నేను ఎన్ని విధాలుగా భగవంతుడికి దండం పెట్టుకున్నా ఏదో అనుకున్న మరుక్షణమే చేసేసి ఉంటానన్నమాట. తిట్టుకోవడమో, విమర్శించడమో, ఇదేంటి అదేంటి అనుకోవడం ఏదో ఒక విధంగా జరిగిపోతుంది. అది సోది అనుకోకండి, జస్ట్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి మనసులో ఉంటుందండి. ఒక పూజ చేసినా ఒక వ్రతం చేసినా కొంతమందికి ఉంటుంది, మేము ఇవేం చెయ్యలేము, ఈజీగా భగవంతుడు మాకు ప్రసన్నం అయిపోతే బాగున్ను, లేకపోతే మేము దీపం పెట్టకపోయినా ఇంట్లోని పూజలు చెయ్యకపోయినా భగవంతుడు మా మొర ఆలకిస్తే బాగున్ను అని కొందరికి ఉంటుంది. లేదంటే ఏదన్నా చేద్దాము అని అనుకున్నా మనసు అస్సలు అటువైపు పోదు, విపరీతమైనటువంటి బద్ధకంగా ఉంటుంది. లేదా కొంతమంది అనుకున్న మనసులో ఒక కోరిక ఉండి ఒక ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు గుళ్ళ చుట్టూ తిరుగుతారు, పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, అన్నీ చేసి విసిగి వేసారిపోయి ఇంకేం అవసరం లేదు, ఎన్ని చేసినా నా కర్మ ఇంతే అని చెప్పేసి ఇలా వీడియోలు మాత్రమే చూస్తూ జస్ట్ కొంతమంది నాకు కామెంట్ రూపంలో కూడా ఇదే మాటను చెప్తూ ఉంటారు, అన్నీ చేసి విసిగిపోయామండి, ఇంకా మా వల్ల కాదు, అందుకే ప్రశాంతంగా కూర్చుంటున్నాను, ఏదో దైవానికి రామకృష్ణ అంటూ గడుపుతున్నాను అనేవాళ్ళు ఉంటారు. ఇలా మనసులో ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఆధ్యాత్మిక భావన ఉంటుంది. దాన్ని నెరవేర్చుకోవాలి, దాన్ని ఎలా అధిగమించాలి అని చెప్పి ఉంటుంది. నా వరకు ఏంటంటే భావాల్ని నియంత్రించుకునే శక్తి కావాలి అనేది నేను ఎప్పుడు కోరుకుంటా. పూర్తిగా నేను కాన్సన్ట్రేట్ చెయ్యగలగాలి చేసే దాని మీద, నా భావాల్ని నేను ఎలా నియంత్రించుకోగలుగుతాను అనేది నా టార్గెట్ అనమాట. అప్పుడు నాకు గురువుగారు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు ఒక జపాన్ని మొదలు పెట్టండి అమ్మా. జపము అంటే మామూలుగా చెప్పాలంటే మీరు ఎవరికైనా పండితులకి చూపించుకున్నప్పుడు మీకు ఏదన్నా దోషాలు ఉన్నప్పుడు, మీకు రాహు దోషం ఉంది, కేతు దోషం ఉందమ్మా, గురు దోషం ఉందమ్మా, చంద్రుడి దోషం ఉందమ్మా, మీరు 13,000 జపాలు చేయించుకోండి, 11,000 జపాలు చేయించుకోండి అని కొన్ని సందర్భాల్లో మీరు జాతకాలు ఎవరికైనా పండితులకు చూపిస్తే చేస్తారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనకి పండితులకు అప్పజెప్పేసి ఇంత రుసుమని కడితే వాళ్ళు ప్రతిరోజు ఒక 10,000, రోజుకు ఒక 1000, 2,000 చొప్పున మనకెంతైతే దోష పరిహారం చెప్పారో అన్ని జపాలు చెయ్యంగానే మన కోరిక నెరవేరటం, మన సంకల్పం అనేది నెమ్మది నెమ్మదిగా జరగడం, ఆరోగ్యపరంగా చేయించుకుంటే వాటి నుంచి నెమ్మదిగా బయటకు రావడం లాంటివి కొంచెం అవగాహన ఉండే వాళ్ళకి ఈ విషయం తెలుసు అనమాట. జపం అంటే ఏంటి? నిత్యం భగవంతుడి నామస్మరణలో గడపడం అనమాట. మీరు రోజు ఒక 1000, 500, 200, 108 ఒక నామస్మరణ పెట్టుకోండి. ఆ నామాన్ని ఆయన చెప్పింది ఏంటంటే శివ పంచాక్షరి మంత్రం ఉంది కదా, అది తీసుకొని చెయ్యండి అన్నారు. నేను అడిగాను, నా ఇష్ట దైవం లేకపోతే నాకు మా గురువు గారు చేసినటువంటి మంత్రోపదేశం ఉందండి, ఆ మంత్రాన్ని చేసుకోవచ్చా అని అడిగాను. చక్కగా చేసుకోవచ్చమ్మా, మీకే దేవుడికి సంబంధించిన నామస్మరణ ఇష్టమైతే. ఇప్పుడు సపోజ్ ఎవ్వరికి ఏ గురు ఉపదేశాలు లేవు, లేకపోతే కొంతమందికి అసలు ఏ నామం జపించాలో తెలీదు, అలాంటి వాళ్ళకి ఏముంటుందండి? శ్రీమాత్రే నమః అమ్మ ఇష్టమైతే. లేదు అంటారా, ఈ కలియుగానికి అత్యంత శక్తివంతమైనటువంటి నామస్మరణ ఏదైనా ఉంది అంటే మన ఈ కలియుగ కలిపురుషుడి నుంచి ఇబ్బందుల నుంచి బయటపడాలి, మన కర్మ ఇబ్బందుల నుంచి బయటపడాలి, మన జన్మకు సార్థకత కావాలంటేనండి ఎవరైనా చేసుకోదగ్గటువంటి నామస్మరణ హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అనే నిత్య నామస్మరణ. అయితే ఇదేదో దీపం పెట్టేటప్పుడు దేవుడు ముందర కూర్చొని ఒక 108 సార్లు గబగబా, టెంపుల్లో కూర్చొని ఒక 10 సార్లు 20 సార్లు గబగబ గబ చెప్పేసేటువంటిది కాదు. ఏదో వేళ్ల మీద టకటక టక లెక్క పెట్టేసి మమ అనిపించేసేటువంటి పద్ధతి కాదు. మన భావాల్ని నియంత్రించుకోవాలన్నా, మన సంకల్పాలు నెరవేరాలన్నా అసలు ఈ శరీరానికి రిలేటెడ్ కాదు. నా ఆత్మ అనేది భగవంతుడికి కనెక్ట్ అవ్వాలి. ఈ శరీరం లేకపోయినా ఈ ఆత్మ ఎప్పుడూ దైవంతోనే ఉండాలి అని అనుకునే వాళ్ళకి బెస్ట్ మార్గం అయితే జపం అని గురువుగారు చెప్పడం జరిగిందనమాట. అది మీరు ఒక పద్ధతిగా ఎంచుకోండి. మొట్టమొదటి హై లెవెల్లో కాన్సన్ట్రేషన్లు, హై లెవెల్లో రిజల్ట్ వచ్చేయడాలు ఉండవమ్మా. నెమ్మది నెమ్మదిగా నామస్మరణ. అది ఎలా అంటే ఉదయం లేచినప్పటి నుంచి స్నానం చేసుకున్న తర్వాత వంటగదిలో పని చేస్తూ కావచ్చు, ఒక కౌంట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం ఫస్ట్ సంకల్పించుకునేటప్పుడే రోజుకి ఒక 108 అనుకుంటామా, ఒక 500 అనుకుంటామా, ఒక 1000 అనుకుంటామా, ఒక 10,000 అనుకుంటామా. ఇప్పుడు గాయత్రి మంత్రం అక్షర లక్ష చేస్తూ ఉంటారు కొంతమంది, మీకు తెలుసు కదా. సో అలా మనం ఒక నామస్మరణ అనేది నిత్యం పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనల్ని ఎవరైనా ఎదుటి వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు, ఎప్పుడూ నా జీవితం ఏంటి ఇలాగ అనిపిస్తోంది, నన్ను ఎవరో ఒకళ్ళు తిట్టుకుంటారు, లేదా నేను ఎవరినైనా తిడుతూ ఉంటాను, లేదా నా మనసు ఎప్పుడూ గందరగోళంగా ఉంటుంది, మనసులో ప్రశాంతత అనేదే ఉండదు, ఏదో ఒక అలజడి, ఒకటైతే ఒకటి, ఒకటైతే ఒకటి టెన్షను. ఇలా మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో ప్రతిదీ మనకు పెద్దగా అనిపిస్తుంది. ఆ ఆలోచనని నామస్మరణగా మలుచుకొని భగవంతుడి పాదాల దగ్గర ఎప్పుడైతే పెడతామో మనకి భౌతిక అంశాల మీద కాన్సన్ట్రేషన్ పూర్తిగా పోతుందన్నమాట. మనం ధ్యాస మొత్తం దైవం మీదకు వెళ్ళిపోతుంది. ఇది చాలా కష్టమైనది, కానీ అంత చెయ్యలేనటువంటి పని అయితే కాదు. ఒక 41 రోజులు దీక్షగా సపోజ్ ఇప్పుడు నేను తీసుకుంటే నా సంకల్పం కోసం మే నెల లోపల అక్షర లక్ష నాకేదైతే గురువుగారు మంత్రజపం చెప్పారో అది పూర్తి చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నా. దానికోసం అని చెప్పేసి 1001 నామాలు నామస్మరణ చేసుకోవాలి అని చెప్పి పెట్టుకున్నా. ఇది పూటకు 300 మాలల కింద పెట్టుకున్నాను అనమాట. ఒక మాల వచ్చేసి 108 ఉంటాయి కదా. అండ్ చాలా సందర్భాల్లో మీరు అడిగారు, ఈ మాల నేను రాను రాను జపం చేసుకునే కొద్దీ మీకు చూపించడం అవ్వదు కాబట్టి ఇప్పుడే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఈ మాల వచ్చేసి నేను చేస్తున్నది గోమయ మాల అనమాట. అంటే స్వామివారి నామస్మరణలో గడుపుతున్నది గోమయంతో చేసిన మాల. ఇది మీకు గుర్తుందో లేదో, లలితా సహస్రం మీనింగ్స్తో సహా ఉండేటువంటిది శ్రీరామ్ సమృద్ధి అనేటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థ నుంచి అప్పట్లో ఒక పుస్తకం గురించి నేను ప్రచారం చేయడం జరిగింది. సో వాళ్లకు సంబంధించిన గోమయ మాల అనమాట. ఈ మాలల కిందే చెయ్యాలి అని అనుకుంటే రుద్రాక్షలు, మీరు శైవం అంటే శివుడికి సంబంధించి చేస్తే రుద్రాక్షలతో చేయొచ్చు, దత్తాత్రేయుల వారికి రుద్రాక్షలతో చేసుకోవచ్చు.
గోమయంతో కూడా చేసుకోవచ్చు. అదే విష్ణువుకి సంబంధించిన నామస్మరణ అయితే తులసి మాల చాలా మంచిదనమాట. స్ఫటిక మాల అనేది గురు ఉపదేశంతో గురువుగారు చెప్తే మనం చేయాల్సి ఉంటుంది. సో ఇలా ప్రతిరోజు కూడా నేను ఎన్ని చేస్తున్నాను అనేది రాసుకోవాలి. అదేంటి భగవంతుడి నామస్మరణకు కౌంట్ ఏంటి అని అనుకోకండి. కొన్నిటికి కౌంట్ కంపల్సరీ అనమాట. మనం ఎంతవరకు నిబద్ధతతో కట్టుబడి ఉన్నాం, ప్రతి నామాన్ని ఎంత ధ్యాసతో చేస్తున్నాము అనేటువంటి లెక్క చాలా ఖచ్చితంగా అదంతా కూడా మనం తీసుకువెళ్ళి ఆ భగవంతుడికి అర్పిస్తే ఇది తెలియనటువంటి ఒక శక్తిని మనకిస్తుంది అని మన పెద్దవాళ్లే చెప్తున్నారు. అందుకే జపాలకు చాలా శక్తి ఉంటుందని చెప్తారండి. నేను తీసుకున్నటువంటి గోమయ మాల ఏంటంటే శ్రీరామ్ సమృద్ధి వాళ్లకు సంబంధించి ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. నేను ప్రారంభించే ముందు శివాలయానికి తీసుకువెళ్ళి స్వామివారి మెడలో ఒక రాత్రంతా ఉండేలాగా పంతులు గారికి ఇచ్చి మొదలు పెట్టించానండి. అంతే, అంతకుమించి ఇంకేం చేయలేదు. ఇంకా ఈ మాలలు కూడా గోమయంవే కావాలి అని అనుకుంటే మాత్రం వృద్ధ గోవులు ఉంటాయి కదా, వాటికి ఇప్పుడు అవి ఎందుకు పనికిరావు అని చెప్పేసే కదా ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు, కబేళ్లాలకు పంపించేయడం, వాటిని ఎలా వదిలించుకుందాం అని చెప్పి చాలామంది చూస్తున్నారు. కానీ ఇలాంటి శ్రీరామ్ సమృద్ధి లాంటి సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఆ గోమయం నుంచి ఇటువంటి ఉత్పత్తుల్ని తయారు చేసి వీటి ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాటి సంరక్షణకే వాడుతున్నారు. అంటే గోమాత వృద్ధాప్యంలో కూడా తన ఉత్పత్తుల్ని తానే మార్కెట్లోకి తీసుకొచ్చి మళ్ళీ తన రక్షణ తానే చూసుకుంటోందన్నమాట. ఇంత అద్భుతమైనటువంటి గోమయంకి మించి ఏముంటుంది చెప్పండి. కాకపోతే తడవకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. రుద్రాక్షలాగా వాటిలాగా కాకుండా కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలన్నమాట వీటిని. నేనైతే అక్షర లక్ష వరకు అనుకున్నాను కాబట్టి సో నేను ఈ మాలను ఉపయోగిస్తున్నాను. మాలే ఉపయోగించాలని లేదండి, చేతి వేళ్లతో కూడా మనకి ఫింగర్స్లో 3 పార్ట్స్ ఉంటాయి చూడండి, వాటిని కౌంట్ చేసుకున్న ఒక చేతికి 15 నామాల కింద వస్తాయి, అలా కౌంట్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మనకి ఇలా దొరికింది కదా అని ఆఫీసులకి ఎక్కడికి పెడితే అక్కడికి తీసుకువెళ్ళి నామస్మరణ మనసులో చేసుకొని కౌంట్ చేసుకోవచ్చు, బయట విషయాల మీదకు పోకుండా. కానీ ఆఫీసులకి మాత్రం మాలలు లాంటివి తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ అంటూ ముట్టులు లాంటివి ఉంటాయి కాబట్టి ఈ మాలకు ఒక శక్తి వస్తుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో ఇలా నా సంకల్పం కోసం, నాకున్నటువంటి మనసులో ఆలోచన కోసం అయితే గురువుగారు చెప్పింది సాక్షాత్తు దత్తాత్రేయుడే సూచించినట్టుగా అనిపించి దత్తనామంతోటే నాకు మంత్రోపదేశం అదే కొనసాగిస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ కొన్ని సందేహాలు నేను ఈ విషయం చెప్పాను కాబట్టి వెంటనే మీకు వస్తాయి. ఎవరెవరు చేయొచ్చు? ఎవరైనా చేయొచ్చండి. చిన్నపిల్లలకైతే ఇంకా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, గర్భవతులైతే చాలా మంచిది. ఇంకా పెద్దవాళ్ళు అంటారా డైరెక్ట్గా ముక్తి మార్గం అనుకోవచ్చు, వయసు పైపడ్డవాళ్ళు. ఆరోగ్యం బాగోలేని వాళ్ళు అంటారా ఇంకా ఒక్కొక్క రుగ్మత అలా వెళ్ళిపోతుందంటే నమ్మలేం. ఇంకా మెంటల్ టెన్షన్స్ ఉండేవాళ్ళు, సాంసారికంగా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళకైతే రోజుకొక 20 నిమిషాలండి. నాకు ఒక మాల అంటే 108 పూసలు అలా చెయ్యడానికి జస్ట్ 3 నిమిషాలు టైం పడుతోందండి. ఇంకా మీరు లెక్క పెట్టుకోండి, ఒక 10 మాలలు చేయాలంటే రోజుకి భగవంతుడిచ్చిన 24 గంటల్లో 20 నిమిషాలు 30 నిమిషాలు కేటాయిస్తే మన రుగ్మతలు మన సమస్యలు తొలగి మన ఆత్మ భగవంతుడితో కనెక్ట్ అయ్యే సందర్భం వస్తుంది అనేది ఎంత అద్భుతమైన విషయం. నాకైతే అలాగే అనిపించిందండి.
ఇంకా నియమాలు, ప్రతిరోజు కూడా మనం ఈ నామస్మరణ ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఏ రోజు గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఆడవాళ్ళకు ఆటంకం వచ్చినటువంటి 5 రోజులు మాత్రం వదిలేయాలి. ఈ 5 రోజుల్లో మన మనసులో నామస్మరణ వచ్చేస్తే పర్వాలేదు, అంతే తప్ప కౌంట్లోకి తీసుకోకూడదు, అంతే అనమాట. సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ శివరాత్రి నుంచి ప్రారంభిస్తామనుకుంటే వచ్చే శివరాత్రికి 1,00,000 నామజపం, స్వామి వచ్చే శివరాత్రికి నీకు అర్పిస్తాను అని మొక్కుకోవడం కానీ, లేదు అంటే గనక 1 కోటి చేస్తాను. నాకు చెప్పినటువంటి గురువుగారంట ప్రతి శివరాత్రి నుంచి శివరాత్రికి కోటి నామాలు స్వామివారి పాదాల చెంత పెడతారట, అర్పించడం అంటారనమాట. దాన్ని ఒక స్వామివారికి సంకల్పంతో వదిలేటువంటి ప్రక్రియ ఉంటుందన్నమాట. అలా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఈ జపం చేసినటువంటి శక్తిని పలానా వాళ్ళ కోరిక కోసం అని చెప్పి ధారపోస్తారు. అలా చాలామంది మహానుభావుల్ని మనం చూస్తాము. మీరు గమనిస్తే గనక రామనామ జపంతో అయోధ్య సమయంలో ఎంతోమంది వాళ్ళ జపం కొన్ని కోట్ల సార్లు చేసి టెంపుల్ కోసం అని చెప్పి ధారపోసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ ధారపోసే విధానంలో యంత్రాలుగా తయారు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక ప్రక్రియలు అనమాట. మనం అలా ప్రతిరోజు నామస్మరణ కింద పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. సో నేను ఇలా ప్రారంభించాను, అందుకే మీ అందరితో కూడా చెప్పాలనిపించింది. దీనివల్ల మా కోరికలు తీరుతాయా, అనుకున్న పనులు అవుతాయా అంటే నేను సమాధానం చెప్పలేనండి. దైవంతో కనెక్ట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. నా వరకు తీసుకుంటే పొద్దున్నే ఒక 300 ఆఫీస్కి వెళ్ళేటువంటి జర్నీ క్రమంలో కావచ్చు, లేకపోతే ఏదైనా సమయం కాస్త దొరికింది అని అనుకునేటప్పుడు కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ జపమాలతో జపం అనేది చేసుకుంటున్నాను అనమాట. సో టెంపుల్కి వెళ్తాను కదా రోజు, టెంపుల్లో కూడా ఒక 3 మాలలు చేస్తూ ఉన్నాను రోజు. రాత్రి పడుకునే ముందర కాళ్ళు కడుక్కొని పనంతా అయిపోయిన తర్వాత నిద్రపోతాను అనంగా మళ్ళీ ఒక 300 అంటే 3 మాలలు టార్గెట్గా పెట్టుకున్నాను అనమాట. ఇలా రోజుకి 1001 చొప్పున నేను కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా దీనికి దీపాలు వెలిగించడాలు, ఇంట్లో దీపం ఉంటేనే మనం చేయాలా, ఇలాంటివి లేవు. ఇది దైవంతో మానసికంగా కనెక్ట్ అవ్వడం అండి. సో మీకు ఉపయోగపడుతుందని షేర్ చేశాను. మీలో ఎంతమంది అయినా కొనసాగిస్తూ ఉంటే మీ ఫీలింగ్స్ కూడా షేర్ చేసుకోండి. నమస్తే.